పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్. ఇది ఖమ్మానికి సంబంధించి ఖమ్మం కార్పొరేషన్. ఖమ్మం కార్పొరేషన్ అంటే Khammam one town, Khammam two town, Khammam three town, Khanapuram పాత గ్రామ పంచాయతీ అంటే దాన్ని ఖానాపురం హవేలీ అంటారు. దాంతో పాటుగా విలీన గ్రామ పంచాయతీలు ఇటు వస్తే కైకొండాయగూడెం, కైకొండాయగూడెం తర్వాత పాండురంగాపురం, బల్లేపల్లి, వైఎస్ఆర్ నగర్ అనేది కొత్తగా ఏర్పడినటువంటి కాలనీ అనుకోండి. అటు నుంచి మళ్ళీ వస్తే గోపాలపురం, వెలుగుమట్ల, రుద్రంకోట, పుట్టకోట, కొత్తగూడెం, అల్లీపురం, కొత్తగూడెం, దంసలాపురం. ఈ విలీన గ్రామ పంచాయతీలతో కలిపి మొదట ముప్పై ఆరు వార్డులతో ఉన్నటువంటి ఖమ్మం మున్సిపాలిటీని అరవై అరవై డివిజన్లు చేయడం జరిగింది. అంటే భవిష్యత్తులో దీన్ని పెంచే అవకాశం లేకపోలేదు. డెబ్బై డివిజన్లు, వంద డివిజన్లు కూడా చేసే ఆస్కారం లేకపోవచ్చు లేకపోలేదు. ఖమ్మంలో సుమారుగా ఒక లక్ష పదివేల పైచిలకు ఇళ్ళున్నాయి. సో ఇది పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఖమ్మం అభివృద్ధి చెందలేదంటే ఖమ్మం అభివృద్ధి చెందింది. గత పాలక వర్గాలు ఒక మామూలు మేజర్ గ్రామ పంచాయతీ లాగా ఒక చిన్న పట్టణంగా ఉన్నటువంటి ఖమ్మం నగరం, ఖమ్మం పట్టణం ఈనాడు ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్గా అభివృద్ధి చెందింది. అనేక సుదీర్ఘకాలం పాటు ఖమ్మం మున్సిపాలిటీ పీఠాన్ని కమ్యూనిస్టుల ఆధీనంలో ఉంది. కమ్యూనిస్టులు పరిపాలన చేశారు. దాని తర్వాత దానికి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ వచ్చింది. దాని తర్వాత మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ వచ్చింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ మేయర్ అధికారం పరిపాలన చేస్తూ ఉన్నారు. సో రాజకీయ సమీకరణలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఖమ్మం సమగ్ర అభివృద్ధి, సంతులిత అభివృద్ధి, సంతు పూర్తి అభివృద్ధిని కోరుకుంటుంది ఖమ్మం సమాజం, ఖమ్మం ప్రజలు. సో ఇందులో అనేక సాధక బాధకాలు ఉన్నాయి. సో ఖమ్మం మున్సిపల్ బడ్జెట్ సంబంధించి వచ్చినప్పుడు రూపాయి రాకడా రూపాయి పోకడా అన్నప్పుడు సో నీటి ఇంటి పన్ను ఇంటి పన్ను ప్రధానమైనటువంటి ఆదాయ వనరుగా ఉంది. ఇంటి పన్ను, నీటి పన్ను, గ్రంథాలయం పన్నులు, ఇట్లా అనేక పన్నుల రూపంలో, ప్రత్యక్ష పన్నుల రూపంలో ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్కి ఆదాయం వస్తుంది. రూపాయి పోకడ అని మనం చెప్పినప్పుడు, రూపాయి పోకడకు సంబంధించి వచ్చినప్పుడు మనం అంటే ఖమ్మం నగర కార్పొరేషన్కి సంబంధించిన అంశాలే మాట్లాడుతున్నాం. సీసీ డ్రైన్లు, రోడ్లు, వేతన వేతనాలకు సంబంధించిన దానికి సంబంధించినటువంటి కరెంటు బిల్లులు, అదేవిధంగా అందులో మున్సిపల్ వర్కర్స్, మున్సిపల్ ఎంప్లాయీస్కి సంబంధించిన వేతనాలు, ఇవన్నీ కూడా రూపాయి పోకడకు సంబంధించి చెప్పవచ్చు. ఖమ్మం మున్సిపల్ బడ్జెట్తోని మాత్రమే ఖమ్మం నగరాన్ని మనం అభివృద్ధి చేయలేం. ఖమ్మం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి సాక్షాత్తు సీనియర్ మంత్రి, అభివృద్ధి కాముకుడు, ప్రజల మనిషి, అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఖమ్మం అంటే అక్కడ రఘునాథపాలెం మండలం, ఖమ్మం కార్పొరేషన్ రెండు ఖమ్మం నియోజకవర్గంగా ఉన్నాయి. రఘునాథపాలెం మండలానికి సంబంధించి సుమారుగా ముప్పై ఏడు గ్రామ పంచాయతీలు ఉంటే ఖమ్మంలో అరవై డివిజన్లు ఉన్నాయి, అరవై మంది కార్పొరేటర్లు ఉన్నారు. సో సుమారుగా కాంగ్రెస్ బలం ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అరవైలో ముప్పై ఐదు దాకా ఉన్నట్టు చెప్తా ఉన్నారు. అదేవిధంగా సిపిఐకి ప్రస్తుతం ఒక కార్పొరేటర్ ఉన్నారు, సిపిఎంకి ఇద్దరు కార్పొరేటర్లు ఉన్నారు. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ఇక టీఆర్ఎస్గా మనం చెప్పుకోక తప్పదు. సో ఇది పరిస్థితి, ఇది పిక్చరు. సో ఖమ్మం సమగ్ర బడ్జెట్ని నిన్న ప్రవేశపెట్టినటువంటి నేపథ్యంలో అన్ని పార్టీలు కూడా ఇందులో మద్దతు తెలిపినటువంటి సందర్భాన్ని మనం చూసాం. దీంతో పాటుగా ఖమ్మం బడ్జెట్లో సమావేశాల్లో లోకల్ అంటే ఓటర్ ఉన్నటువంటి ఖమ్మం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, ఎంపీ గారు కానీ, ఖమ్మం ఎమ్మెల్యే గారు అంటే తుమ్మల నాగేశ్వరరావు గారు అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నారు. అదేవిధంగా ఎంపీ గారు ట్రిపుల్ ఆర్ రా రఘురామ్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు. ఇంకా అనేక మంది ఎమ్మెల్సీలు, తాతా మధు గారు టీఆర్ఎస్ ఖమ్మం జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు, తను కూడా ఇదిగా ఉన్నారు. మరి అదొకటి మీ ప్రింట్ మీడియాలో రాస్తూ ఉన్నారు. మరి అడ్మినిస్ట్రేషన్ చూసేటువంటి వాళ్ళు దాన్ని చేయలేదనేది ఇది కాదు. సార్, రాజకీయాలు అందు ఉండొచ్చు, అభివృద్ధికి సంబంధించి అందరూ ప్రజల గురించి మాట్లాడేటప్పుడు చిన్న చిన్న పొరపచ్చాలు లేకుండా చూసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ప్రధానమైనటువంటి ఎజెండా ఏదైతుందో ఖమ్మం సమగ్ర అభివృద్ధిని నిలపడం కోసం ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇటు అధికార పక్షం కానీ అటు ప్రతిపక్షం కానీ ఇతర వామపక్ష పార్టీలు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాయి ఖమ్మం కార్పొరేషన్ అనేది చెప్పక తప్పదు. ఈ క్రమంలో ఖమ్మం బడ్జెట్ని మొత్తాన్ని మనం తీసుకున్నప్పుడు తర్వాత మిగతా అంశాలు ఖమ్మం ఎంత అభివృద్ధి జరిగిందనే దాని మీద కూడా మళ్ళీ చర్చించుదాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను Khammam K M C Khammam municipal corporation బడ్జెట్ని నూట ఎనభై ఎనిమిది పాయింట్ మూడు ఒకటి వన్ ఎయిటీ ఎయిట్ పాయింట్ మూడు ఒకటి కోట్ల అంచనాతోని ఖమ్మం నగరపాలక సంస్థ బడ్జెట్ని ప్రవేశపెడితే పాలకవర్గం దాన్ని ఆమోదించింది. సో గత ఏడాదితో పోలిస్తే అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుతో పోలిస్తే ఇరవై కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేశారు. ప్రధానమైనటువంటి ఆదాయ వనరు ఆస్తి పన్ను ద్వారా ముప్పై మూడు కో ముప్పై మూడు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల ఆదాయం వచ్చింది. ప్రణాళిక విభాగం ద్వారా మున్సిపాలిటీకి ముప్పై ఆరు పాయింట్ ఒకటి సున్నా అంటే ముప్పై ఆరు కోట్ల పది లక్షలు అనుకుంటాను. అదేవిధంగా ప్రణాళికేతర వ్యయం అరవై ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్లు వచ్చింది. ప్రణాళిక నిధులు పద్నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు చూపారు అకౌంట్స్లో. అదే సమయంలో ఖర్చు సైతం నూట ఎనభై ఎనిమిది పాయింట్ మూడు ఒక కోట్లుగా అంచనా వేశారు. అదనపు కలెక్టర్ డాక్టర్ శ్రీజ, ఉప మేయర్ ఫాతిమా జోహర్, సభ్యులు, పాలకవర్గ సభ్యులు వీళ్ళంతా కూడా ఈ బడ్జెట్ సమావేశంలో ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇది ఖమ్మం బడ్జెట్ నూట ఎనభై ఎనిమిది పాయింట్ మూడు ఒక కోట్లుగా Khammam corporation K M C Khammam municipal corporation బడ్జెట్గా మనకి అర్థమవుతా ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ఖమ్మం KMC ఖమ్మం నగర పాలకవర్గ సమావేశం సంబంధించినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో, ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో ఖమ్మం మేయర్ పూనకొల్లు నీరజ అధ్యక్షతన మంగళవారం రోజు జరిగింది. మున్సిపల్ కౌన్సిల్ బడ్జెట్ సమావేశంలో ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఖమ్మం రూపురేఖలు మారిపోవాలని చెప్పేసి, ప్రతి డివిజన్ అభివృద్ధి కావాలని చెప్పేసి దీని సారాంశంగా మనకు కనపడతా ఉంది. ఇందులో మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ పూనకొల్లు నీరజ, అదేవిధంగా డిప్యూటీ మేయర్ ఫాతిమా జోహర్, ఇద్దరు అక్కలు ఆడబిడ్డలు ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడంలో, దాన్ని కొనసాగించడంలో, ఆమోదం చేయడంలో క్రియాశీల పాత్ర పోషించారనేది మనం చెప్పక తప్పదు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇప్పటికే చెప్పినట్టుగా నూట ఎనభై ఎనిమిది point one eighty eight point three one crores బడ్జెట్ని పరిచారు పొందుపరిచారు. KMC బడ్జెట్ ఆమోదం పొందినట్టుగా ఖమ్మం కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలియజేయడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అంచనాలకు సంబంధించినదిగా అనేది మళ్ళీ ఒకసారి నేను మీ వైపుగా రిమైండ్ చేస్తూ ఉన్నాను. సో ఇది పరిస్థితి మిత్రులారా. కేఎంసీలో ఆస్తి పన్ను, ఇతర పన్నులు రీఅసెస్మెంటు ఆదా ఆదాయ వర్గాలుగా పెంచేందుకు కృషి చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. వరదల ప్రాంతాల్లో ఆస్తి పన్ను సడలింపించినటువంటి మంచి నిర్ణయం కూడా ఈ సందర్భంగా కలెక్టర్ అభినందించడం జరిగిందని తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఆ విధంగా టౌన్ ప్లానింగ్, అద్దెలు, పన్నులు ద్వారా వచ్చే ఆదాయ మార్గాలను పెంచుకోవాలని, ఆ విధంగా మున్సిపాలిటీ గతం కంటే ఇరవై ఐదు శాతం ఆదాయం పెరిగిందని చెప్పేసి ఖమ్మం పాలకవర్గం అంటే అన్ని అందరూ కలిసి తెలియజేసినట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో సమావేశంలో మేయర్ మాట్లాడుతూ విలీన గ్రామ పంచాయతీల మీద దృష్టి పెట్టాలని, ఆ విధంగా బడ్జెట్ అలాట్మెంట్స్ కూడా ఎక్కువ పెట్టి అభివృద్ధి చేయాలని చెప్పేసి మేయర్ నీరజ నీరజ అక్క మేయర్ అక్క ఇక్కడ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ అభిషేక్ మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, కార్పొరేషన్ ఆదాయం పెంచాలనే లక్ష్యంతో నలభై మూడు నలభై మూడు వార్డుల పన్నుల రీఅసెస్మెంట్ చేయడం ద్వారా అరవై లక్షల వరకు ఆదాయం పెరిగిందని చెప్పేసి, అంటే నలభై మూడు వార్డులలో పెంచినట్టుగా చెప్తా ఉన్నారు. సో ఈ కార్యక్రమంలో అందరూ కార్పొరేటర్లు, అధికార పార్టీ కార్పొరేటర్లు, ప్రతిపక్ష పార్టీ కార్పొరేటర్లు పాల్గొన్నారు. ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి వాళ్ళు మనకి ఇక్కడ కనపడతా ఉన్నారు. అదేవిధంగా కమర్తపు మురళి మేయరు కాంగ్రెస్గా ఉన్నారు, ప్రస్తుతం డిప్యూటీ మేయర్ కాంగ్రెస్గా ఉన్నారు. అంతేకాకుండా కమర్తపు మురళి కార్పొరేటర్గా, చావా నారాయణరావు కార్పొరేటర్గా, ఇంకా అనేక మంది ముప్పై ఐదు మంది టీ ముప్పై ఐదు మంది కాంగ్రెస్ కార్పొరేటర్స్గా ఉన్నారు. దాంతో పాటుగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి టీఆర్ఎస్కి సంబంధించి మక్బుల్, అదేవిధంగా కర్ణాటక కృష్ణ ఆ ఫ్లోర్ లీడర్గా, డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా టీఆర్ఎస్ పార్టీకి ఉన్నారు. సిపిఐ పార్టీకి బీజీ క్లైమేట్ ఫ్లోర్ లీడర్గా ఉన్నారు. సిపిఎం పార్టీకి కూడా ఇద్దరు కార్పొరేటర్లు రిప్రజెంటేటివ్గా ఫ్లోర్ లీడర్గా, డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా ఉన్నారు. సో ఖమ్మానికి సంబంధించి Congress, T R S, C P M, C P I Khammam పాలకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. సో వీళ్ళు ప్రాతినిధ్యం ఉన్న వాళ్ళు మాత్రమే ఆమోదం తెలపగలరు. సో అనేక రాజకీయ పార్టీలు కూడా ఖమ్మంలో ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఖమ్మం నగరం కేంద్రంగానే ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి సుమారుగా యాభై దాకా, అంటే ఇరవైకి పైగా, అంటే అట్లా చూస్తే చిన్న చితకా పార్టీలు కలిపితే యాభై దాకా రాజకీయ పార్టీలు ఉన్నాయి. దీన్ని ఆసక్తిగా గమనిస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ నూట ఎనభై ఎనిమిది పాయింట్ మూడు ఒక కోట్లతోనే ఖమ్మం సమగ్ర అభివృద్ధి జరిగిందని చెప్పలేము. సో గతంలో టీఆర్ఎస్ పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అధికారంలో ఉన్నప్పుడు ప్రధానంగా వాళ్ళు చెప్పారు, వంద కోట్లు బడ్జెట్ అలాట్మెంట్ చేసి సమగ్ర అభివృద్ధి చేస్తాం ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ అని చెప్పేసి. సో అదేవిధంగా ఇక్కడ సంబంధించి వచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా మేము ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తామంటున్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు అభివృద్ధి కాముకుడే, అగ్రికల్చర్ మినిస్టరు, చాలా పెద్ద బాధ్యత రైతులకు సంబంధించి అనేది not only Telangana, not only India, ప్రపంచవ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎప్పుడు సమస్యలు ఉంటాయి. అంత క్రిటికల్ శాఖను నిర్వర్తిస్తూ నిర్వర్తించడం సామా ఆషామాషి కాదు. సో అది చేస్తూనే ఖమ్మం అభివృద్ధి కోసం, ఉమ్మడి ఖమ్మం జిల్లా అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేశారు. ఈ క్రమంలోనే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గతంలో తను మంత్రిగా ఉన్నప్పుడు ఖమ్మం అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఉన్న, ఇతర ప్రా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎక్కడ ఎమ్మెల్యేగా గెలిచినా కూడా మంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా నలభై నాలుగు దశాబ్దాలు ఐదు దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి నాయకుడిగా, అట్లా చెప్పాల్సి వస్తే రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో కూడా తను చాలా ప్రధానమైన పాత్ర పోషించాడనేది మనం చెప్పక తప్పదు. సో ఈ ఇది ఉంటే ఇది మనం గవర్నమెంట్ కోణంలో చూసుకున్నప్పుడు సో ఎస్ఆర్ఎన్ విజయనగరం, పటేల్ స్టేడియం, లేకపోతే పీజీ కాలేజ్, ఇంకా అదేవిధంగా లకారం ట్యాంక్ బండు, ఇట్లా పాలకవర్గాలు, ప్రతిపక్ష పార్టీల నాయకులు వాళ్ళు తీసుకొచ్చి అభివృద్ధి చేశారు. చాలా రోడ్లు కూడా అభివృద్ధి చేశారు, మనం అసలు కాదనలేము. సో ఇవన్నీ ఉన్నాయి. ఒక ఇరుకు రోడ్డుగా ఉన్నటువంటి ఖమ్మం వైరా రోడ్ని ఫోర్ లైన్ రోడ్డుగా అటు రెండు లారీలు ఇటు రెండు లారీలు వెళ్ళే విధంగా చేశారు. ట్రాఫిక్, అనేక కూరగాయల మార్కెట్లు, వెజిటబుల్ మార్కెట్లు, నాన్ వెజ్ మార్కెట్లు, రోడ్లు వెడల్పు, మధ్యలో డివైడర్లు కట్టడం, కొత్త బస్ స్టాండ్ కట్టడం, అదేవిధంగా ఇంకా అనేక ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించిన దాంట్లో చాలా ప్రధానమైన పాత్ర. దీంతో పాటు గురుకుల పాఠశాలలు, ఇవన్నీ ఖమ్మంలో ఏకలవ్య గురుకుల పాఠశాలలో, ఐటీడీఏ, కొత్త కలెక్టర్ ఆఫీస్ కట్టడం, ఇట్లా చూసుకున్నప్పుడు కొత్త అనేక భవనాలు, అనేక రోడ్లు, అనేక డ్రైన్లు, లేటెస్ట్ లైట్లు, ఇవన్నీ మనం చూసాం. సో అభివృద్ధి అసలు జరగట్లేదు అనలేదు, అభివృద్ధి అసలు జరగలేదు అనలేము. ఎంత చేసినా ఇంకా పెండింగ్ మిగిలే ఉన్నది అనేది చెప్పుకుంటున్నాం. నేను చెప్పేదంతా కూడా జర్నలిస్ట్ కోణంలోనే చూడండి అని దృష్టిలో మనం చేసుకుంటున్నాను. అటు టీఆర్ఎస్ పార్టీ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళ చేతనైనంత చేశారు, అయినా కూడా ఇంకా చేయాల్సిన పనులు మిగిలి ఉన్నాయనేది ఈ సందర్భంగా తెలియజేస్తాను. అవి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను పెద్దలారా, మిత్రులారా. జనరల్గా బడ్జెట్ అయితే చెప్పాను ఇప్పటికే, కొత్త పదాలు చెప్పి మిమ్మల్ని ఇసుకించను. ప్రధానంగా అటు అధికార పక్షానికి ఇటు ప్రతిపక్షానికి కాకుండా ఇద్దరు అభివృద్ధి చేసినామంటున్నారు, అయినా సమస్యలు మిగిలే ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ పెట్టారు.
సో ఇప్పుడు రెండు వేల ఇరవై గత సంవత్సరం అది పెట్టారు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ పెట్టారు. మనం చాలామంది ప్ర ప్రజల్ని లేకపోతే ప్రతినిధుల్ని, ప్రజాప్రతినిధుల్ని కానీ లేకపోతే నాయకుల్ని కదిలించినప్పుడు అది కాకి లెక్కల బడ్జెట్ తప్ప మరొకటి కాదు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో బడ్జెట్ పెట్టారు కదా, మరి ఏ డివిజన్కైనా ఒక రూపాయి ఇచ్చారని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిందే కాదు, గత సంవత్సరానికి సంబంధించింది. పదిహేను నెలలు అవుతుంది కాంగ్రెస్ వచ్చి, ఇది గత ప్రభు గత ప్రభుత్వం పెట్టినటువంటి బడ్జెట్. అయితే గతంలో అంటే లా లాస్ట్ ఇయర్ టీఆర్ఎస్ ఉన్నట్టుంది. సో అంతకుముందు పది సంవత్సరాల టీఆర్ఎస్ బడ్జెట్ కూడా ఇది వర్తించుద్ది అని చెప్పేసి విమర్శలు పడతా ఉన్నాయి. ఇప్పుడు పెట్టిన బడ్జెట్ కూడా అరవై డివిజన్లో ఎవరికి ఇచ్చారనేది ఒకటి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు అనేది మనకి బయట నుంచి వినపడుతున్నటువంటి మాట. So T R S party, Congress party paper స్టేట్మెంట్లు వేయటం, టీవీ మీడియాలో చెప్పటం, డిజిటల్ మీడియాలో చెప్పటం, సోషల్ మీడియాలో చెప్పటం తప్పితే నిజంగా ఖమ్మం అభివృద్ధికి వాళ్ళు చేసిందేమీ లేదు. పది రూపాయలు ప్రచారం చేసుకుంటాడు జరిగింది, పావలే జరిగిందని చెప్పేసి విమర్శలు ప్రజల నుంచి వినపడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. సో ఇంకా వెళ్ళాల్సి వస్తే అన్ని డివిజన్లో అంటే అట్లా అభివృద్ధి అనేది అరవై డివిజన్లో జరగాలి. అరవై డివిజన్లో మట్టి రోడ్లు లేకుండా చేస్తామని చెప్పేసి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ప్రస్తుతం ఉన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నారు. కానీ ఇట్లా చెప్పి పేపర్లకు ఎక్కినటువంటి వాళ్ళు ఎన్ని డివిజన్లు, అరవై డివిజన్లో శివారు ప్రాంతాల్లో వీళ్ళు ఎంతమటుకు అభివృద్ధి చేశారనేది ప్రశ్నార్థకంగా ఉంది. వాస్తవంగా అయితే అరవై డివిజన్లు నూటికి నూరు శాతం అభివృద్ధి జరగలేదు, అంటే జరిగింది కానీ వాళ్ళు చెప్పిన పద్ధతిలో జరగలేదనేది మనకి వినపడుతున్నమాట. సో ఒక కలవ కలవట్లు నిర్వర్తి కలవట్లు కొత్త కలవట్లు కట్టిన పరిస్థితి లేదు, ఒకటి కట్టింది లేదు. వర్షాలు వచ్చి రోడ్లు తెగిపోయినాయి, కోట్టుకుపోయినాయి. ఇంతవరకు రోడ్లు ప్యాచ్ వర్క్లు ఉన్నాయి, వాటిని వేసిన పాపాన పోలేదు. మరి ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ అరవై డివిజన్లకు సంబంధించి ఈ పరిస్థితులు ఉన్నాయి. రైల్వే స్టేషను, పాత బస్ స్టాండు, కొత్త బస్ స్టాండ్ ఏరియాలకు సంబంధించి, అదేవిధంగా అజీజ్ గల్ ఇట్లా అనేక ప్రాంతాలకు సంబంధించి ఖమ్మం ప్రధానమైన కూడళ్ళు ట్రాఫిక్ సమస్య ఉన్నదనేది నేను తెలియజేస్తున్నాను. దీని మీద పాలక వర్గాలు అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ దీని మీద ఏం చర్యలు చేపడుతున్నాయి అనేది ప్రశ్నార్థకంగా ఉన్నదనేది నేను తెలియజేస్తున్నాను. పెద్దలారా, మిత్రులారా, ఇది కేవలం జర్నలిజం కోణంలో మాత్రమే చూడండి, ప్రజల కోణంలో నుంచి చూడండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కోరుకుంటా ఉన్నాను. ఇంకా ఖమ్మానికి ప్రధానంగా ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉన్నది. ప్రధానంగా నాయుడుపేట నుంచి గోపాలపురం దాకా ఫ్లైఓవర్ బ్రిడ్జ్, హైదరాబాద్ తరహా ఫ్లైఓవర్ నిర్మిస్తే ట్రాఫిక్ సమస్య పోతుంది. వాళ్ళు రాజమండ్రి పోయే అటు తూర్పు వైపు రాజమండ్రి పోయేవాళ్ళు కానీ ఇటువైపు హైదరాబాద్ పోయేవాళ్ళు కానీ ఖమ్మం ఊళ్ళోకి వచ్చిపోవాల్సి ఉంది. అది పెద్ద సమస్యగా ఉన్నది. సో అందుకోసం ఫ్లైఓవర్ అనేది చాలా కాలంగా వినపడుతున్నటువంటి డిమాండ్గా నేను తెలియజేసుకుంటున్నాను, కోరుకుంటున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, ఇది సమస్య. దీంతో పాటుగా ఫ్లైఓవర్ పెడితే దాని సగం సమస్య తీరుతుంది. దాంతో పాటు ఒకటి నుంచి ఏడు స్టేర్లు, ఎనిమిది స్టేర్లు కార్పొరేషన్కి ఎన్ని పర్మిషన్లు ఉంటాయో అన్ని అన్ని స్టేర్లు వేస్తున్నారు. కానీ గ్రౌండ్ ఫ్లోర్లో ప్రధానంగా పార్కింగ్ ఇచ్చే పరిస్థితి కనపట్ల. మీరు వైరా రోడ్ చూసుకున్నప్పుడు మీరు రోటరీ నగర్ గోపాలపురం నుంచి మొదలు పెడితే కాలవొడ్డు మున్నేరు బ్రిడ్జి దాకా ఒక గ్రౌండ్ ఫ్లోర్ కూడా పార్కింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మున్సిపల్ పాలక వర్గాలు చోద్యం చూస్తున్నాయి తప్ప మరొకటి కాదు. సో ఆ విధంగా ట్రాఫిక్ సమస్యని ప్రధానంగా పరిష్కరించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. దాంతో పాటుగా ఇప్పటికే కం పాలకవర్గం, కాంగ్రెస్ పాలకవర్గం పెద్ద పెద్దలు ఏదైతే ఉన్నారో ఖమ్మం రింగ్ రోడ్డు కావటం వల్ల ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి. పరిసరాల్లో ప్రజలకి ఇల్లు కట్టుకోవడానికి కానీ అదేవిధంగా భూముల రేట్లు కూడా పెరుగుతాయని చెప్పేసి ఉన్నది. ఆ విధంగా హైదరాబాద్ తరహాలో ఖమ్మం రింగ్ రోడ్ అనేది అవసరం ఉన్నది. ఇప్పటికది వచ్చి ఉన్నది కాబట్టి సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకున్నాం. దాన్ని కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక రెండో అంశానికి వచ్చినప్పుడు ఇప్పుడు దాకా చెప్పిన అంశాలు కాకుండా ఇంకా ప్రధానమైన వచ్చినప్పుడు మనం చూసుకున్నప్పుడు పుట్టకోట, వెలుగుమట్ల, దంసలాపురం, ఖానాపురం అంటే ఈ చెరువులకు సంబంధించిన అంశం ఇది. పుట్టకోట చెరువు, వెలుగుమట్ల చెరువు, దంసలాపురం చెరువు, ఖానాపురం చెరువు, లకారం చెరువు, ఈ చెరువులన్నీ కూడా ఎంక్రోచ్మెంట్ జరిగింది, ఆక్రమణలకు గురైన చెరువును బూడిపి అంటే ఖమ్మం లకారం చెరువుతో సహా ఆ ఎంక్రోచ్మెంట్ ఆక్రమణ జరిగినాయి. పుల్లయ్య మల్లయ్య ఒక సామాన్యుని పేదోడిని తీసిపోతారు, వాడి పేరు మీదుగా అసైన్డ్ భూమిని వాడి పేరు మీదుగా రిజిస్ట్రేషన్ చేస్తారు. నేను ఖానాపురం చెరువు చూశాను. ఆ పుల్లయ్య మల్లయ్య అనే ఒక అమాయక సామాన్యుడికి వాడికి ఇరవై వేలు యాభై వేలు ఇచ్చి వాడి పేరు అతని పేరు మీద ఈ రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు ఆ అసైన్డ్ ల్యాండ్స్కి. దానికి సంబంధించి రెవెన్యూ సంబంధించిన మున్సిపల్ అధికారులకు వాళ్ళ తాయిలాలు వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఆ పుల్లయ్య మల్లయ్య అల్లయ్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి ఎంక్రోచ్మెంట్ కబ్జాదారులు వాళ్ళ నుంచి వీళ్ళు కొనుక్కున్నట్టుగా చూపిస్తూ ఉన్నారు. సో ఈ చెరువులు ఏదైతే ఉందో పుట్టకాడు చెరువు, వెలుగుమట్ల చెరువు, దంసాపురం చెరువు, ఖానాపురం చెరువు పెద్ద ఎత్తున ఆక్రమణ అసలు బూడిపి కడతా ఉన్నారు. లకారం చెరువు, ఈ చెరువులన్నిటిని ఏదైతే ఉందో కొత్తగూడెం చెరువు, అల్లీపురం చెరువు, దంసాపురం చెరువు దాకా ఏదైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఇంకా కుంటలు వా వీటన్నిటిని కూడా ఎంక్రోచ్మెంట్ని అరికట్టి వాటిని ప్రభుత్వం ఫెన్సింగ్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. సో వీళ్ళు డైరెక్ట్గా కొనట్లేదు. ప్రధానంగా ఈ రియల్టర్లు కానీ ఈ ఆక్రమణదారులు కానీ ఏ వ్యక్తి మీదో, బి వ్యక్తి మీదో, సి వ్యక్తి మీదో, డి వ్యక్తి మీదో, ఎవరి పేరు మీద, ఎల్ఐ పేరు మీద, పుల్లయ్య పేరు మీద వాళ్ళు అసైన్డ్ భూముల్ని, ప్రభుత్వ చెరువు శిఖం భూముల్ని వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ నుంచి మళ్ళీ వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. పేపర్ పరంగా చూసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు కొనుక్కున్నట్టుగా ఉంటుంది. అసలు ఎంక్రోచ్మెంట్ ఎవరైతే ఉన్నారో ఆక్రమణదారులు, డెకాయిట్ బ్యాచ్ ఏదైతే ఉందో, భూదందా బ్యాచ్, భూమాఫియా ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటపడకుండా చాప్ కింద నీళ్ళలాగా వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటా పోతున్నారు. ఇక అదేవిధంగా చెరువులో కుంటల ఆక్రమణలే కాకుండా వాగులు బోడపటం జరుగుతూ ఉన్నది. వాగులు బోడపటం, ఇవి చెరువులన్నింటినీ కలిపి కట్టుకుంటూ రావటంలో మామూలు వర్షాలకైతే పెద్ద ఎఫెక్ట్ ఉంటుందో సామాన్యంగా ఉంటుంది. పెద్ద మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరదలు చాలా సంవత్సరంలో కురిసే వర్షం రెండు మూడు రోజుల్లోనే కురిసింది. సంవత్సరం మొత్తం కలిపితే నూట యాభై రెండు వందల మిల్లీమీటర్ల వర్షం పాతం కురవదు. సో మొన్న అంత కురిసింది రెండు మూడు రోజుల్లోనే. ఈ క్రమం వచ్చినప్పుడు పెద్ద ఎత్తున ఫ్లడ్లు, వర్షాలు, తుఫాన్లు వచ్చినప్పుడు ఖమ్మం నగరం ఇప్పుడు చెప్పినట్టుగా ఏదైతే ఉందో ఆ చెరువులు ఏదైతే ఉన్నాయో బల్లెపల్లి చెరువు దగ్గర నుంచి ఆ బల్లెపల్లి చెరువు దగ్గర నుంచి అటు ఖానాపురం చెరువు అంటారు, ఖానాపురం చెరువు నుంచి వాగు ఏదైతే ఉందో నలభై నుంచి అరవై అడుగులు, వీలుంటే ఎనభై అడుగులు, సాధ్యమైతే ఎనభై అడుగులు, సాధ్యమైతే కాదు నలభై నుంచి అరవై అడుగుల మధ్య ఈ వాగుల్ని వెడల్పుగా చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా వాటిని తీసుకుంటూ వెళ్తూ, ఆ వాగుల్ని తీసుకుంటూ వెళ్తూ బల్లెపల్లి ఖానాపురం చెరువు దగ్గర నుంచి నలభై యాభై అడుగులు తగ్గకుండా వెడల్పుగా వాగుల్ని కాలువలాగా, పెద్ద ఎన్ఎస్పి కాలువ ఉంది కదా మనకి, ఎన్ఎస్పి కాలువలాగా తీసుకుంటూ వెళుతూ ఖచ్చితంగా వాటిని ఏదైతే ఉందో లకారం చెరువు, లకారం చెరువు నుంచి కొత్తగూడెం చెరువు, కొత్తగూడెం చెరువు నుంచి దంసలాపురం చెరువు, దంసలాపురం చెరువు నుంచి దంసలాపురం శివాలయం పక్కన మున్నేరులో కలిపే విధంగా ఈ వర్షం నీరుని చేయటం వల్ల ఖమ్మానికి వర వరద ముంపు ప్రాంతం తగ్గే అవకాశం ఉంది. మనం చూసాం లకారం చెరువు వా వాగులో అన్నీ కట్టుకుంటూ రావటం వల్ల నాకు వ్యక్తుల మీద ఏం లేదు, ఎల్లై పుల్లయ్య అని చెప్పట్లా. ఓవరాల్గా నేను బల్లేపల్లి పాయింట్ నుంచి దంసలాపురం పాయింట్ దాకా చెప్తున్నాను కాబట్టి ఎల్లై పుల్లయ్య పేర్లు ఏం చెప్పట్లేదు. ఇది ఖమ్మం పట్టణ పరిరక్షణకు సంబంధించిన అంశంగా కోణంగా చూడండి. నాకు నా నేను పనిచేసే వేదికలకు ఏం సంబంధం లేదు. సో ఇది ప్రజలందరూ అనుకునే మాట యాజ్ ఏ జర్నలిస్ట్గా మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను పెద్దలారా మిత్రులారా. సో అందుకోసం ఇది ఖచ్చితంగా అమలు చేయాల్సిన అంటే అవసరమైతే పాలక వర్గాల మీద ఉన్నది. సో ఈ గుంటలు, ఈ చెరువులు కుంటలు కూడిపినటువంటి, వాగులు కూడిపినటువంటి ఐదు అడుగులే ఆరు అడుగులే ఉన్నాయి కొన్ని చోట్ల. నేను ఖానాపురం నుంచి టేకులపల్లి రావడానికి మనం ఎంత ఇబ్బంది పడ్డాను ఆ వర్షం వచ్చే రోజు. సో బండి అక్కడ పడేసి మళ్ళీ నడిచి వెళ్ళి ఇంకో డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ నేను ఊళ్ళోకి వెళ్ళాల్సి వచ్చింది. సో ఈ పరిస్థితులన్నీ ఖమ్మంలోనే ఉన్నాయనేది నేను తెలియజేస్తున్నాను. లకారం చెరువు పరిసర ప్రాంతాలన్నీ కూడా చాలా, ఇది మూడు వందల ఎకరాల చెరువు ఈరోజు ఎంతకు వచ్చిందో మనం చూస్తున్నాం, నలభై యాభై ఎకరాలు కూడా లేదనేది అంటున్నారు. సో మరి అంత అంతనే మళ్ళీ మనం సేకరించలే కానీ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఉన్నది ఒక యాభై ఎకరాలు అరవై ఎకరాలు కనీసం చేసి ఆ కాలువ ఏదైతుందో వాగుని కనీసం ఒక నలభై యాభై అడుగులు దాన్ని బయటికి పంపించే ప్రయత్నం చేయడం వల్ల ఎక్కువ మంది ప్రజలకు ఉపయోగపడుతుంది. మూడు వందల ఎకరాలు అంటే అసలు ఖమ్మానికి సంబంధించి ఇచ్చిన మా మొదటి అధికారుల దగ్గర నుంచి ఇప్పుడు దాకా జైల్లో పెట్టాల్సి వస్తుంది. సో అది పెద్దల మిత్రుల అది దానికి సంబంధించి.